మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
పంచాయతపూర్వక శివకామేశ్వర సహిత ద్వాదశ జ్యోతిర్లింగ దేవతాభ్యో నమః. సర్వేషాం తత్తద్గోత్రాణం తత్తత్ నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. కార్తీక దామోదర దేవతా ప్రీతి సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగములు నిత్యము రోజుకో పాశుపతంగా అభిషేకం అవుతున్నది, చూసి తరించండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఉచ్ఛిష్ట గణపతి ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. అందులో ఈ ఉచ్ఛిష్ట గణపతి చాలా పవర్ఫుల్ అయిన మహనీయుడు. ఈయన నిత్యము కూడా ఇక్కడ అభిషేకం, ఈయన పూజ చేసి మిగతా దేవతలన్నీ పూజ చేస్తాం మేము. ఈ గణపతి అనుగ్రహం ఉంటే మీ అందరికీ కూడా కార్తీక మాసంలో చాలా విశేషమైన ఫలితం. ఈ కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం ఇక్కడ అర్చన, అభిషేకం, హోమములు, సమారాధన అన్నీ కూడా జరుగుతున్నది. సర్వేపి కుల మత వివక్షత లేకుండా అన్ని వర్ణం వారికి ఆఖరి రోజున సమారం జరుపబడును. స్వస్తి. విద్మహే వాయు పుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈయన భక్తాంజనేయ స్వామి. ఈయన్ని భాగవతుల అయ్యన శాస్త్రి గారు పైరత్న గారి దంపతులు ప్రతిష్ఠ చేశారు. ఈ ఆంజనేయ స్వామిని శివకామేశ్వర దేవుని వారే ప్రతిష్ఠ చేశారు. ప్రతి సంవత్సరం కార్తీక దామోదర దేవతా ప్రీతి కొరకు మంగళవారం కాబట్టి ఈ రోజున వెయ్యి తమలపాకుతోటి సింధూరంతో అభిషేకం, పూజ, సహస్ర తమలపాకుతో పూజ అయింది. ఈ యొక్క విగ్రహాన్ని భాగవతుల అయ్యన శాస్త్రి కాదు పైరత్న దంపతులు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అలాగనే ఇక్కడ ఈ మూడు వందల అరవై ఐదు లింగములు సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు కాబట్టి ఇందులో అభిషేకం చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన ఫలితం వస్తుంది. మీ అందరి గోత్రములతో దీనికి అభిషేకము, అర్చన, పూజా కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ కామేశ్వర అమ్మవారు, ఈ కామేశ్వర అమ్మవారిని కూడా భాగవతుల అయ్యన శాస్త్రి గారు పైరత్న దంపతులు వారి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగములు కూడా నేను ప్రతిష్ఠించాను. ఈ ద్వాదశ జ్యోతిర్లింగములు కూడా నిత్యం అభిషేకం, హోమములు, రోజుకో పాశుపత అభిషేకం జరుగును. అలాగనే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు భారతదేశం మొత్తం మీద ఆసేతు హిమాచల పర్యంతము కూడా మా చిరంజీవులు వాళ్ళు వెళ్ళి ప్రతి చోట అభిషేకం చేసి మేమందరూ వెళ్ళి తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేశాము ఇక్కడ. అందువల్ల చాలా భక్తిగా నమస్కరిస్తే ప్రతిభోగులో అగ్నిహోత్రం ప్రతిభోగం వేస్తే అది అర్థమవుతుందో ప్రతి మానవుడికి కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యాలు ఉంటాయి. అవన్నీ కూడా అగ్నిహోత్ర ప్రతిభోగం వేస్తే అది అర్థమవుతుందో అలా మనం తెలుసో తెలియ తెలుసో తెలియక చేసిన పాపాలు ఏమన్నా అన్నీ కూడా దగ్ధమై మీ అందరి తేజస్సు, యశస్సు, బ్రహ్మవర్చస్సు ఆ పరమేశ్వరుడు మీకు ఇస్తాడు. మీరు అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. స్వస్తి.